ఎడారిలో ఉన్న వాడికి ఎవరైనా ఎదురుగా వచ్చి గ్లాస్లో వాటర్ ఇస్తే ఎట్టా ఉంటుందో, అభిమాన హీరో నటించిన కొత్త సినిమా వస్తే కూడా అభిమానుల సంబరం అట్టే ఉంటుంది. ఫస్ట్ డే ఫస్ట్ షోకే టికెట్లు దొరికితే అబ్బో అభిమానుల సందడి చిన్నగా ఉంటుందా? దేని గురించి చెప్తానో అర్థమైంది కదా, అదే సినిమా గురించే చూడండి.
డప్పుల దరువులే కాదు, డీజేల మోతలే కాదు, ఫ్లెక్సీలు కట్టుడే కాదు, దండలేసుడే కాదు, దండాలు పెట్టుడే కాదు, జేజేలు కొట్టుడే కాదు, ఆటలే కాదు, పాటలే కాదు, ఓ రోకు సంబురాలు, ఇంకో రోకు గోలలు, గడబిడలు. తెలుగు రాష్ట్రాలలో తెల్లారితాలుక మొదట ఆట కొరకు టాకీస్ల ముంగట తాండవం ఆడిర్రు చిన్న ఎన్టీఆర్ సార్ అభిమానులు. పొద్దుగాల నాలుగింటికే మొదట ఆట పడుతుందనేటాళ్లకు రాత్రి సందే లైన్లు కట్టిర్రు. గట్టా చిన్నుప్పు కాదు చిన్న ఎన్టీఆర్ సార్ అభిమానులది. టాకీస్ల గేట్లు తెరుసుడే ఆలస్యం, ఒకల్ని పట్టకొకలు ఒక ఉరుకుడు కాదు, ఒకరినొకరు నూక్కుంటా తొక్కుకుంటా ఉరుకుతుండేటాళ్లకు లాఠీలు అందుకొని మా సక్కని మర్యాదలు చేసిర్రు పోలీసార్లు. దెబ్బలు తిన్నా ఏం కాదు, సినిమా చూస్తే చాలనేది మనోళ్ళ తండ్లాట. గట్ల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలున్న ఒక టాకీస్ల పొద్దుగాల సినిమా చూద్దానికి అభిమానులు వస్తే టాకీస్ వాళ్ళు బొమ్మ వేయలేదట. అసవంటి వాళ్ళు టికెట్లు ఎందుకు అమ్మిర్రని ఇగో గీతీరుగా రచ్చ రచ్చ చేసిర్రు. అద్దాలు వలగొట్టిర్రు, అన్ని గుంజి కిందేసిర్రు. ఇటు పట్నంలో ఉన్న ఆర్టీసీ అడ్డ రోడ్డు కాడున్న ఒక టాకీసు ముంగట కూడా చిన్నగా నడవలే లొల్లి. బాంబులు కాలుస్తుంటే నిప్పు రవ్వలు వచ్చి చిన్న ఎన్టీఆర్ సార్ బొమ్మ కంటుకొని తగలబడ్డదట. అయినాక కూడా అడ్డంగా పెట్టిన తడకలు ఇరగొట్టుకుంటా లోపలికి పోతుండేటాలకు పోలీసు వాళ్ళు లాఠీలకు పని చెప్పిర్రు. అటు ఏపీలో కూడా అంతే, అన్ని టాకీస్ల ముంగట ఇసుక పోస్తే రాలనంత మంది వచ్చి మాపటికెంచే కావలి కాసుకుంటా కూర్చున్నారు, ఎప్పుడు సినిమా పడుతుందా చూద్దామా అని. గట్ల మాపంతా పొద్దు పోవాలి కదా, అందుకనే ఇగో ఇట్ట ఎన్టీఆర్ సార్ పాత సినిమాల పాటలు డీజేలో పెట్టుకుని డాన్సులు వేసుకుంటూ సంబరపడ్డారు అన్న అభిమానులు. పటాకులు కాల్సుడు, డాన్సులు చేసుడు, ఫ్లెక్సీలతోని టాకీసులన్నీ నింపుడు, మస్తు సందడి చేసిర్రు పో అభిమానులైతే. ఇగో గీ ఫ్లెక్సీ చూడురి ఎంత పెద్దగున్నదో, పట్నంలో ఉన్న ఒక టాకీసు ముంగట పెట్టిర్రు అన్న అభిమానులు. ఇగింత మంది అయితే బస్తాలకు బస్తాలు చిత్తు కాగితాలు పట్టుకొని వచ్చిర్రు. ఎందుకంటే ఎన్టీఆర్ సార్ పడద మీద కానరాగానే గాలిలకు చల్లుకుంటూ సంబరం చేసుకునేందుకు అన్నట్టు. గిట్లా ఏడ చూడు దేవర సినిమా సంబరం చిన్నగా లేదు. ఇక లోపల సినిమా సంగతి ఏమో కానీ బయట సినిమా మాత్రం సూపర్ హిట్ అయిపోండ్రి.